హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మా హస్బెండ్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారు. మార్నింగ్ 8 అవుతుంది. ఇంకా చిన్ను కూడా యాజ్ యూజువల్గా ఇంక మార్నింగే లేస్తుంది. లేచేస్తే మంచిదండి. సమ్మర్లో మార్నింగే మన పనులన్నీ చేసేసుకుంటే మంచిది కదా. ఇంకా ఆయనతో పాటు మేము కూడా టిఫిన్ చేసేసాము. చేసేసిన తర్వాత నిన్నైతే నేను ఒక గ్లాస్కి పిండి వడియాలు అయితే పట్టానండి. ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఎండలు స్టార్ట్ అయిపోయినాయి అంటే మనము ఏప్రిల్ నెలలోనే ఇంకా వడియాలు అవి కూడా పట్టేసుకోవాలి. ముందుండే కొలది ఇక గాలి దుమ్ము అవన్నీ వచ్చేసేసి కాస్త బాగా దుమ్ము అది పడిపోయి కాస్త ఇసుకిసుగ్గా బాగోవు. అందుకని ఇంకా ఈ మంత్లోనే మనం పట్టేసుకుంటే బాగుంటుంది. నిజంగా చాలా బాగా వచ్చాయండి, ఒక్కటి కూడా పోకుండా. ఇంకా ఎండ అయితే మామూలుగా లేదు. ఇంకొక్కసారి అయితే వచ్చి లోపల అలా రిలాక్స్ అవుతుంటే చిన్ను వచ్చింది నా దగ్గరికి. వచ్చి ఇదిగోండి దాని వేషాలు, భయపెడుతుంది నన్ను. హెలోవిన్ అంట. జుట్టంతా ఊడబీకేసింది. ఊడబీకేసి ఇంకా భయపడుతుంది. ఇంకా చిన్నపిల్లలు కదండి, ఇంకా అలా భయపెడుతున్నప్పుడు మనం కూడా భయపడినట్టు నటించాలి. ఇంకా అప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. లేదు అని అంటే ఇంకా ఆడిస్తూనే ఉంటారు. కాసేపు అయితే అలా నడుము వాల్చుకున్నామండి. ఎందుకంటే 6 కల్లా లెగుస్తాను. హస్బెండ్కి ఆయనకి లంచ్ తర్వాత టిఫిన్ అది వేసి ఇవ్వడం, ఇంకా అట్లాగా కొంచెం హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. ఇంకా నుంచునే చేయాలి కదా, అందుకే కాసేపు వచ్చి రిలాక్స్ అయ్యాము. ఇంకా చిన్ను అయితే చీటికి మాటికి కూడా హ్యాండ్ వాష్ అయితే చేస్తూనే ఉంటుంది. ఓసిడి అనే చెప్పాలి. ఇంకా శుభ్రంగా ఉంటుంది బాగా. ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుంటుందన్నమాట. ఇంకా నేను బయటకు వచ్చేసరికి హ్యాండ్ వాష్ చేస్తుంది. ఇంకా ఆయన అయితే వెళ్ళిపోయారండి. ఆయనకైతే కొంచెం ఎగ్ ఫ్రై చేసి పంపించేశాను. పప్పులోకి వేయడానికి ఆకుకూర లేదు, ఏమీ లేదు. సరే ఇంకా మామిడికాయ వేద్దామని ఇంకా ఆయన తీసుకురమ్మంటే టైం లేదంటే ఇంకా ఆయన వరకు ఎగ్ ఫ్రై చేసి పంపించేశాను. లంచ్ పెట్టేస్తే ఇంకా మేమైతే మామిడికాయ పప్పు చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఆయన ఉన్నప్పుడే పప్పు అయితే నానబెట్టేశాను. ఇంకా కుక్కర్లో కాదు మామూలుగా వండుదాము అనేసి ఇంకా మామిడికాయ ఇచ్చి ఇంకా 25 రూపీస్ అంటండి. ఇంకా ఎవరో ఒక అతను వెళ్తుంటే చిన్నుని కిందకి పంపించి తెప్పించాను అనమాట. అసలు మార్నింగ్ అసలు ఎండ ఎలా వస్తుందంటే మామూలుగా రావట్లేదు అసలు. వడియాలైతే మాత్రం అండి నేను ఒక్కదాన్నే పట్టాను. ఎలాగా ఏంటి వేయడం అని అనుకున్నాము. చిన్ను కొంచెం హెల్ప్ చేసింది. చేస్తే అసలు ఒక్క వడియా కూడా నా కష్టానికి నిజంగా ఫలితం దక్కిందనే చెప్పాలండి. ఎందుకంటే ఒక్క వడియా కూడా పోకుండా వచ్చాయండి. అసలు ఒక్కటి కూడా ముక్క అవ్వలేదు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నా కష్టం ఫలించింది అనుకున్నాను. అసలు ఎండలు ఎలా ఉన్నాయంటే మార్నింగ్ టైము మాకు ఎదురెండ అయిపోయిందండి.
ఇక ఎండలు వచ్చేసరికి ఇంక అందరూ వడియాలు, ఎండు మిరపకాయలు ఇవన్నీ ఇంకా స్టార్ట్ చేసేస్తారు కదండి. కారాలు పట్టించడం, వడియాలు పట్టించడం ఇవన్నీ కూడా మొదలైపోతాయి. మార్నింగ్ అయితే అసలు మాకు డైరెక్ట్ అండి, చెట్లు కూడా ఏమీ లేవు కదా, ఇంకా డైరెక్ట్ అయిపోయింది. చిన్నుకు ఆల్రెడీ వర్క్ షీట్స్ తీశారు కదా, ప్రతి దాని మీద కూడా మా ముగ్గురు పేర్లు అయితే రాస్తుందండి. నిత్య, సోని, బీజీఆర్ఎం అని రాసింది కదా. నా ఫోన్లో మా హస్బెండ్ పేరు బంగారం అని ఉంటుంది. ఆ బంగారాన్ని షార్ట్కట్లో నేను బీజీఆర్ఎం అని పెట్టుకుంటాను. ఇంకా చిన్ను అదే మా హస్బెండ్ నేమ్ అనుకొని ఇంకా అదే ఫాలో అయ్యి ఇంకా అదే రాస్తుంది. ఎక్కడైనా కూడా బీజీఆర్ఎం అని రాస్తుంది. ఇంకా 5 పేజెస్ అయితే కంప్లీట్ అయ్యాయండి. ఎందుకంటే మా హస్బెండ్ మీకు ఆల్రెడీ చెప్పారు, రోజుకి ఇంత వర్క్ అని చేంజ్ చేయడం కాదు, ఎంత వస్తే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఎంత నేర్చుకుంటే అంతే చాలు అనేది ఆయన చెప్పారు. నేను కూడా అదే ఫాలో అవుతానండి. ఈరోజు ఒక పేజ్ చదివారంటే చాలు, అది కంప్లీట్గా వచ్చేస్తే హ్యాపీ. అంతేగాని ఒకటి రాకుండా ఇంకో దాంట్లోకి వెళ్ళకూడదు కదా, అలా అనమాట. ఇంకా పప్పు అయితే కొంచెం ఆయిల్ వేసి ఉడకనిచ్చాను. ఉడకనిస్తున్నప్పుడే ఇంకా ఒక్క ఉల్లిపాయ వేసాను, ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఎందుకంటే కొంచెం కారం కూడా వేస్తాను. ఇది కుక్కర్లో వండితే బాగా మెత్తగా అయిపోతుందని నేను దాకాలో వండుతున్నాను. అయితే చిన్నుకి నేను వర్క్ ఇస్తూ ఒక పక్క వంట చేసుకుంటూ ఇంకా చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా నేను కంప్లీట్ చేసుకుంటాను. అసలు వడియాలు తీసి ఆరబెట్టొచ్చానండి. అస్సలు మామూలుగా లేదు అసలు ఎండ, తడిచిపోతున్నామంతే. నన్ను చూస్తే మీకు అర్థం అవ్వాలి, ఆల్రెడీ పైన ఫ్యాన్ తిరుగుతుంది, సైడ్ డోర్ నుంచి మాకు చాలా గాలి వస్తుంది, అయినా సరే చాలా చెమటలు పోసేస్తున్నాయండి. ఇంకా చిన్ను టిఫిన్ చేసేసింది, నేను టిఫిన్ తినేసి ఈ పనులన్నీ స్టార్ట్ చేసామండి. చిన్ను ఒక పక్కన హోంవర్క్ అయితే రాస్తుంది. నేను చెప్పాను కదా వర్డ్స్ అన్నీ కూడా రాయిపిస్తున్నాము. చిన్నుకు ఒక కొత్త పన్ను వస్తుందంటండి, దాని గురించి మీకు చెప్తుంది. ఎవరైనా డెంటిస్ట్ ఉంటే చిన్నుని ఒకసారి చూడండి. అసలు దాని గురించి మీకు ఎంత ఎక్స్ప్లెయిన్ చేసిందంటే నిజంగా చాలా ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇంకా నేనైతే మామిడికాయ కట్ చేసుకున్నాను కదండి. ఇంకా పప్పు ఉడికిన తర్వాత నేను మామిడికాయ అయితే వేశాను. చాలామంది పప్పు మామిడికాయలో టమాటా వేస్తారు, నేనైతే వేయనండి, ఎవరిష్టం వాళ్ళది కదా, నేనైతే వేయట్లేదు. ఓకేనండి. ఇప్పుడు మామిడికాయ వేసిన తర్వాత నేను కొంచెం మెత్తగా ఉన్నదైతే కొంచెం తీసేసానండి, మొత్తం కాయ అయితే వేయలేదు. మెత్తగా ఉన్నది ఉడకదండి, బాగోదు. కొంచెం పసుపు వేసాను, కొంచెం కారం కూడా వేసాను. వేసిన తర్వాత చక్కగా మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే చేయొద్దు, చక్కగా కొద్దిగా పలుకు అంటే పప్పు మనకి చూపిస్తానండి నేను మీకు. చూసారా? అలాగా ఉంటే సరిపోతుంది. ఇంకా అది ఉడికే గ్యాప్లో నేను ఇంకా చిన్నుకి మొత్తం జుట్టు చిరాకు లేకుండా దువ్వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకే అసలు చాలా చిరాకు వస్తుంది కదండి, మనమే ప్లక్కర్స్ పెట్టేసుకుంటున్నాము. ఇక వాళ్ళకి పాపం చిరాకు వస్తుంది, కానీ వాళ్ళు చెప్పలేరు కదండి. ఇక నేను అందుకని ఇంకా ఆ గ్యాప్లో పప్పుడికి గ్యాప్లో నేను చిన్నుకైతే మొత్తం హెయిర్ అంతా కూడా ఒక్కసారి మొత్తం దువ్వేసేసి నీట్గా బ్యాండ్ అయితే వేసేద్దామని కూర్చోబెట్టానమాట. ఎలాగో చదువుకుంటుంది, ఇంకైనా చిరాగ్గా ఉంది కదా, గాలి ఆడట్లేదు, ఫ్యాన్ తిరుగుతున్నా కూడా చెమటలు మాత్రం వస్తూనే ఉన్నాయి. ఇంకా చిన్నుకి జడ వేసేసి హోంవర్క్ చేసుకుంటుంది. పనంతా అయిన తర్వాతే నేనైతే స్నానం చేపిస్తానండి. ఎందుకంటే ముందే స్నానం చేపించేస్తే మళ్ళీ చెమటలు వచ్చేస్తాయి కదా, అందుకని వేయట్లేదు. హెయిర్ బ్యాండ్ పెట్టేసేసుకుంటే ఆ చిన్న చిన్న ఎక్స్ట్రాస్ ఉంటాయి కదండి ముందు, అవి ఇబ్బంది లేకుండా కళ్ళల్లో పడకుండా హెయిర్ బ్యాండ్ పెట్టుకుని ఇంక ఇట్లా మొత్తం పిలకైతే పెట్టేశాను. నచ్చవండి చిన్నుకు, అస్సలు నచ్చవు. చెప్తుంది నాకు అలా వేయాలి ఇలా వేయాలి, ఆ రోజు ఇలా వేసావు కదా అని. ఇప్పుడు ఎట్లా పెట్టానని చూడండి, నన్ను అసలు చిరాకు లేకుండా మెడ మీద పడకుండా అని నేను పెడితే, ఏంటి మమ్మీ నాకు అట్లా వేసావు అని కామెడీ చేస్తుందండి. నాకు చెప్తున్నప్పుడు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు కూడా గుర్తొచ్చి నవ్వుతున్నాను. అసలు నిజంగా డైరెక్ట్ వాయిస్ పెడితే అసలు మీరు ఎంతో నవ్వుకుంటారు. కానీ ఏంటంటే పక్కన ఏదో ఒక డిస్టర్బెన్స్ అండి. ఆ డిస్టర్బెన్స్ మీకు ఉండకూడదనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నిజంగా చిన్నుకి నాకు మాత్రం భలే ఉంటుంది. నిన్న కొంచెం కళ్ళు తిరుగుతున్నాయమ్మా నాకు, ఏంటో కింద నుంచి పైకి వచ్చేసరికి కళ్ళు అన్నీ తిరుగుతున్నాయంటే, ఎందుకు మమ్మీ నీళ్లు చిమ్మితే నువ్వు దెబ్బకు లేస్తావు అని చెప్తుంది. పిల్లలు ఎలా ఉన్నారంటే ఇప్పుడు చాలా తెలివితేటలుగా ఉన్నారు. ఇది వరకు మనం ఆలోచించి నా కూడా మనకు ఐడియాస్ వచ్చేవి కావు మన చిన్నప్పుడు. వీళ్ళు అసలు మనం అడిగింది తడువు చక్కగా సమాధానం చెప్తున్నారు. అంత ఐక్యూ లెవెల్స్ అంత బాగున్నాయి పిల్లలకి. చిన్ను ఇంకా నాతో పాటు కూర్చుని నేను చక్కగా హోంవర్క్ అది చేపిస్తాను. 8కి అట్లాగా 7:30 8కి అలాగా టిఫిన్ కంప్లీట్ అయింది కాబట్టి ఇప్పుడు 11 అవుతుంది. ఒక పోమోగ్రనేట్ అయితే నేను ఒలిచి తనకి ఇస్తున్నాను అనమాట. లంచ్కి టిఫిన్కి మధ్యలో మనం ఏదో ఒకటి ఎగ్ కానీ లేకంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా కూడా ఇవ్వచ్చు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనము ఎక్కువగా ప్రిఫర్ చేసేది లిక్విడ్స్, జ్యూస్ కానీ బటర్ మిల్క్ కానీ గంజి నీళ్ళు కానీ ఇవన్నీ కూడా పట్టించవచ్చు. ఇంకా నేను ఫ్రూట్ అయితే ఇస్తున్నాను. ఫ్రూట్ కూడా మంచిది కదా, చలవ చేస్తుంది కదా అనేసి.
చిన్నుకి ఫ్రూట్ అయితే నేను వలిచేసి ఇచ్చేస్తున్నాను. ఇచ్చేసి అక్కడ పెట్టేస్తే చిన్ను చదువుకుంటా తింటుంది. నేను ఈ ఫ్రూట్స్ తింటే నువ్వు స్ట్రాంగ్ అవుతావంటే తను చెప్తుంది, నేను ఆల్రెడీ స్ట్రాంగ్ మమ్మీ అని, నా కండ చూడు, నొక్కి చూడు అని అంటుంది. నేను నొక్కుతుంటే గట్టిగా నొక్కొద్దు మమ్మీ, కండ నొప్పిగా ఉంటుంది, స్లోగా నొక్కండి అని సెకండ్ టైం కూడా నొక్కమంది. అసలు నిజంగా ఎంత నవ్వొస్తుందో చిన్నుతో నాకు డే అనేది ఎలాగా గడిచిపోద్దో కూడా నాకే తెలియదండి నిజంగా. ఏంటోనండి, చిన్ను లేకపోతే మాత్రం నాకు అసలు ఏమీ తొయ్యదు. చిన్ను ఉండాలి. మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోయినా కూడా చిన్ను ఉంటే నాకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఏ టెన్షన్స్ ఉన్నా, ఎంత ప్రెషర్ ఉన్నా చిన్ను మాటలకి నాకు చాలా రిలాక్స్ అయిపోతాను నేను. చాలా హ్యాపీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా సాడ్గా కూర్చున్నా కూడా నన్ను అసలు కూర్చోనివ్వదండి. ఏదో ఒకటి నవ్విస్తూ అసలు చిన్ను చాలా నాకు సపోర్ట్ అండి నిజంగా. నేను బ్లెస్సింగ్గానే ఫీల్ అవుతాం మేమిద్దరం కూడా చిన్ను విషయంలో. చిన్నుకి నాకు అంత ఎఫెక్షన్ ఉంటుంది. ఆబ్వియస్లీ చిన్నుకి <laughs> వాళ్ళ ఫాదర్ అంటేనే ఇష్టం, కానీ నాకైతే మాత్రం చిన్ను చాలా ఎఫెక్షన్ అనమాట. చిన్నుని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. మా హస్బెండ్ అంటూ ఉంటారు ఒక్కొక్కసారి, వెళ్ళి సరదాగా ఊరెళ్ళిరా 2 రోజులు, నేను చిన్ను ఉంటాంలే, ఏముంది నాకు రైస్ పెట్టడం, ఎగ్ ఫ్రై చేయడం అది వచ్చు కదా అని అంటారు. కానీ నేనేంటో చిన్ను లేకుండా ఎక్కడికి వెళ్ళడం నాకైతే ఇష్టం ఉండదండి. ఏంటో తెలియని ఎఫెక్షన్ అంతే కదండి ఎవరికైనా పేరెంట్స్కి. ఎక్కువ మదర్కి అయితే ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది కదా, మీ అందరికీ తెలుసు. కానీ నేను కూడా మళ్ళీ నా ఫీలింగ్ కూడా మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇలాగా కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది, మరి మెత్త పేస్ట్ లాగా అయితే చేయొద్దు. చక్కగా అయిన తర్వాత ఇప్పుడు నేను సాల్ట్ కూడా చెక్ చేసుకుంటాను. సాల్ట్ సరిపోయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా పక్కన అయితే ఇంకా పోపుకి రెడీ చేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం మంచిగానే వేయండి, ఎందుకంటే మనం వెల్లుల్లిపాయి ఇంకా మామూలుగా ఆనియన్ ఇవి వేస్తాం కదా, అవన్నీ వేగాలి కదా. మంచి టేస్ట్ రావాలంటే అసలు పప్పుకి తాలింపేనండి అసలు టేస్ట్ ఇచ్చేది, నేనైతే చెప్తాను. చాలామంది స్కూల్కి నేను సార్కి లంచ్ పెట్టి పంపించినప్పుడు నన్ను అడిగేవారు స్టాఫ్ అక్కడ, ఏంటి మీరు నెయ్యేసి తాలింపు చేస్తారా అంత కమ్మగా ఉంటుంది అని. నేనేం నెయ్యి వేయననే చెప్పేదాన్ని. కానీ ఏంటి అంటే ఆ పోపు అనేది మనం చక్కగా మాడకుండా అలా అని వేగకుండా కాకుండా మంచి టైంలో మనము ఆ పప్పును తిరగమూత వేస్తే అసలు పప్పు అసలు ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్, ఇంకే కూర అవసరం లేదనే అనుకుంటాను నేను. పప్పు ఉంటే చాలు అని అనిపిస్తుంది నాకు. ఇంకా ఒక్క వెల్లుల్లిపాయ అంటే ఒక 10 రెబ్బల వరకు వేసానండి.
ఒక చిన్న ఉల్లిపాయ వేసి బాగా వేగనిచ్చి, ఇంకా తెలుసు కదండి తాలింపు గింజలు అంటే, ఇంకా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలి. వేగిన తర్వాత ఈ ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలు అయితే తుంచి వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంతమంది ఇంగువ వాడేవాళ్ళు కూడా ఇంగువ వేసుకోండి. ఇంగువ ఇష్టం లేదన్న వాళ్ళు స్కిప్ చేసేయండి. మన ఇష్టం అండి, వేసుకోవాలా వేసుకోకూడదనేది. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇవన్నీ కూడా చక్కగా, నేను ఎప్పుడు కూడా ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ సిజర్తోనే కట్ చేస్తాను. ఎందుకంటే మనం ఏదో ఒక పని చేస్తూ చెమట పట్టినప్పుడు మొహం తుడుచుకుంటూ ఉంటాం. చేతులు ఎంత కడుక్కున్నా కానీ అదేమంటారు, ఆ ఘాట్ అయితే మన చేతుల్ని కుండి మనం మొహం తుడుచుకోకుండా అనుకోకుండా మొహం తుడిచేసుకుంటాం. తుడుచుకున్నప్పుడు మహా మంట పోతుంది, మంట వచ్చేస్తుంది. అందుకనే నేనేం చెప్తానంటే సిజర్తో కట్ చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదు కదా. నేను కరివేపాకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెచ్చుకుని కడిగి శుభ్రంగా ఒక బాక్స్కి అయితే పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. చక్కగా అది వేసేసి ఒక్క తిప్పు తిప్పేసి స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. కరివేపాకు నాకు అలా గ్రీన్ కలర్లో ఉంటేనే నచ్చుతుంది, నాకు అస్సలు మాడకూడదు కరివేపాకు. ఇంకా మనము ఆ పప్పు అంతా తీసుకొచ్చి ఇందులోకి వేసేయాలి. అస్సలు పప్పు మామిడికాయ అంటే అసలు ఎంత ఇష్టం అంటే నాకు. అసలు మా ముగ్గురికి ఇంత కూర ఎందుకు వండానని మీకు డౌట్ రావచ్చు, కానీ నేను అన్నం తక్కువ పప్పు ఎక్కువ తింటాను. ఈ పప్పు మామిడికాయ రోజు అంత ఇష్టం అన్నమాట నాకు. ఇంకా మా హస్బెండ్ మార్నింగ్ ఎట్లాగా తినలేదు కాబట్టి ఇంక ఈవినింగ్ కూడా మాకు ఇదే ఉండేటట్టు చేసేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ వడియాలు ఉన్నాయి, పెసరొడియాలు, పిండొడియాలు ఉన్నాయి, ఇంకా ఉప్పు మిరపకాయ కూడా ఉన్నాయి. అవి వేయించేసుకుని చక్కగా ఈవినింగ్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేస్తామండి. ఇంకా ఏ రోజు బట్టలు ఆ రోజే ఉతికేసుకుంటున్నానండి నేను. చూడండి అసలు నిన్న పట్టిన వడియాలు చూడండి ఈ రోజుకి ఎలాగా ఎండిపోయినాయి అంటే దీన్ని బట్టి మీకు అర్థమవ్వాలి ఎండలు ఎంత ముదిరిపోయాయి అంటే అసలు కాళ్ళు పైన అలా పెట్టలేకపోతున్నాం చెప్పులు లేకపోతే, అంత ఎండ వచ్చేసిందండి. పక్కింటి వాళ్ళు గుమ్మడొడియాలు పట్టారు, ఇక్కడ వేరే రకంగా పడతారండి, మేము వేరే రకంగా పడతాము. ఇగోండి ఇంకో డాబా మీద వాళ్ళు ఎండుమిరపకాయలు ఆరేసుకున్నారు. అసలు రోడ్డు పైన ఎవ్వరూ ఉండట్లేదండి. ఏదో ఒక చిన్న ఫంక్షన్ జరుగుతుంది అక్కడ, ఏదో అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటున్నారు కానీ అసలు రోడ్డు పైకి కూడా ఎవ్వరూ రావట్లేదు. ఎందుకంటే పొద్దు పొద్దున్నే పనులు చేసేసుకోవడమే మంచిదండి. సమ్మర్ వచ్చినప్పుడు మనం మార్నింగే పని కంప్లీట్ చేసేసుకుని మధ్యాహ్నం ఒక నాప్ వేస్తే మంచిది. అంతేగాని ఎండొచ్చాక చేసుకోవాలంటే అస్సలు వల్ల కాదండి. చిన్నుకి ఇంకా స్నానం చేయించి ముందెళ్ళి లోపల రెడీ అవ్వమ్మంటే పాపం ఆ తడి మీదే పౌడర్ రాసుకుంటే అది కొంచెం బూడిద బూడిద కింద వచ్చేసింది. ఇంక నేను కూడా స్నానం చేసేసి ఏసీ వేసుకుని కాస్త ప్రశాంతంగా లోపల కూర్చున్నామండి. లంచ్ కూడా చేసేసాము. చేసేసి లోపలికి వచ్చామన్నమాట. ఇంకా మామిడికాయ పప్పు కదండి, ఇంకా తొందరగానే తినేసామన్నమాట. చిన్ను కూడా చక్కగా తినేసింది. ఇంకా చిన్నుకి ఇంకా జుట్టు దువ్వేస్తున్నాను, ఎందుకంటే చిన్ను ర్యాక్ కొంచెం క్లమ్జీగా అయిపోయింది, కొంచెం అటు ఇటుగా ఉంది అనేసి ఒక్కసారి తీద్దాము అని కొంచెం టైట్ అయిపోయినాయి, షార్ట్ అయిపోయినాయి పక్కకు తీసేద్దామని ఇంకా తీస్తూ ఇంకా చిన్నుకి ఫస్ట్ జడ వేసేద్దాం. జడ వేసేసిన తర్వాత ఇక నా పని చేసుకుందాం, తను నీట్గా ఉంటుంది, తన పని కంప్లీట్ అయిపోయినట్టని ఇంకా తననైతే రెడీ చేసేస్తున్నాను. తను నాకు ఎన్నో ముచ్చట్లు చెప్తుందండి. అసలు నాకు చిన్ను ఉంటే ఫోన్తో కానీ, అసలు మామూలుగానే నేను టీవీ అస్సలు చూడనండి. చిన్నప్పుడు నాకు టీవీ అంటే ఎంత ఇష్టమో ఇప్పుడు దానికి ఆపోజిట్ అండి. అసలు టీవీయే చూడను. ఎప్పుడైనా మా ఇంట్లో మా హస్బెండ్ వీళ్ళు ఎప్పుడైనా పెడితే చూస్తాను కూర్చుని, అంతేగాని నాకు నేనుగా టీవీ అయితే అస్సలు పెట్టుకోను. అలాంటిది నాకు చిన్ను ఉంటే చాలా టైంపాస్, ఏదో ఒకటి చెప్పి నవ్విస్తూ ఉంటుంది. చక్కగా పిల్లలున్న ఇంట్లో అదే కదండి సరదా. పిల్లలున్నా పెద్దోళ్ళున్నా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు, ముచ్చట చెప్తూనే ఉంటారు. ఇంకా చిన్నప్పుడు బట్టలన్నీ టైట్ అయిపోయినాయి, కొంచెం హైట్ అయిందిలేండి చిన్ను, ఇంకా దానివల్ల ఇంకా షార్ట్ అయినాయి అల్లా కొంచెం టైట్ అయినాయి అల్లా తీసేసి పక్కకు పెట్టేస్తున్నాను, ఎవరికన్నా ఇస్తే వాళ్ళకు ఉపయోగపడతాయి కదా అని. ఇంక ఈ చిన్న చిన్న ముక్కలన్నిటితో నేను ఒక జడ అయితే వేసానండి. ఇంకా వేసి నీట్గా మళ్ళీ వెనకాల ఉన్న జుట్టంతా కూడా టై చేసేసాను అనమాట, చిరాకు లేకుండా. సమ్మర్ కదండి, మామూలు రోజైతే హెయిర్ లీవ్ చేసుకున్నా మనకి చిరాకు ఉండదు, వాళ్ళకి చిరాకు ఉండదు. కానీ ఈ సమ్మర్లో అసలు మెడ మీద పడితే ఎంత చిరాకు వచ్చేస్తుందంటే, మనకి అలా ఉంటే పిల్లలకు కూడా అంతే. దట్టు వాళ్ళకి ఆ గాలి ఆడక చిన్న చిన్న ర్యాషెస్ లాగా వచ్చేస్తాయండి, చెమట పొక్కుల్లాగా. దానివల్ల మళ్ళీ ఇబ్బంది పడతారు ఎందుకు అనేసి నేను మొత్తం జుట్టంతా కూడా టైట్గా టై చేసేసాను. టైట్గా పెట్టాలండి, చిన్ను మాత్రం టైట్గా పెట్టకపోతే ఊరుకోదు. నాకు ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా అమ్మమ్మని నేను కూడా ఎంత హింసించాలో అంత హింసించేదాన్ని. టైట్గా లేకపోయినా, జడలు సరిగ్గా రాకపోయినా, లైన్గా రాకపోయినా చాలా పేచీ పెట్టేసేదాన్నండి. ఇప్పుడు మా వాళ్ళందరూ అంటారు, ఎంత ఇబ్బంది పెట్టేసేదానివో జడల దగ్గర నువ్వు అనేసి. నాకు ఇప్పుడు తెలుస్తుందండి ఆ కష్టం. ఎందుకంటే చిన్ను నన్ను అస్సలు ఊరుకోదు టైట్గా వేయకపోతే. మా అమ్మమ్మ పడిన కష్టం నాకు గుర్తొస్తుంది అనమాట. సర్లేండి, ఏదేమైనా చిన్నుకి జడైతే వేసేసాను, మీకు చూపిస్తుంది చక్కగా. ఇంకా మొత్తం నీట్గా అయిపోయింది, స్నానం అయిపోయింది, లంచ్ చేసేసింది, హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇంకా స్టైల్గా రెడీ అయిపోయింది. ఈ హెయిర్ స్టైల్ తనకి నచ్చిందంట, బాగుందని చెప్తుంది. ఆ చెవి వెనకాల వచ్చినవి కూడా ఏంటి మమ్మీ అలా వదిలేసావు అని అడుగుతుంది. ప్రతిదీ క్వశ్చనేనండి, తను ప్రతిదీ అడుగుతుంది, ఏది డౌట్ మాత్రం అస్సలు ఉంచుకోదు, క్లారిఫై చేసేసుకుంటుంది ఎప్పటికప్పుడు. ఇక మీకైతే తన హెయిర్ స్టైల్ అంతా చూపించేసింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి చక్కగా. ఇంకా కొంచెం హెయిర్ ఇంకొంచెం ఫ్రంట్ కూడా షార్ట్ హెయిర్ అంతా కూడా పెరిగితే ఇంకా చాలా స్టైల్స్ అయితే వేయొచ్చు. ఆ చిన్ను ర్యాక్ అయితే సర్దేశానండి. ఇవి డైలీ వేర్ అనమాట, ఇంటి దగ్గర వేసుకునేవి. నీట్గా ఆర్గనైజ్ చేసేసుకుంటే మనకి చిరాకు లేకుండా ఉంటుంది కదని సర్దేశాను. ఇంక ఇది తీసుకొచ్చిందండి, డైస్ తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఇది నన్ను పెట్టమంటుందండి. నాకు అస్సలు రాదు పెట్టడం. అన్ని కలర్స్ ఒకవైపు పెట్టమ్మా అని నన్ను అడిగింది. నాకు రాదమ్మా అని చెప్పినా కూడా ట్రై చేయమంది. సరే నాకు కాదులేమ్మా నువ్వు ట్రై చేయనంటే అది కూడా ట్రై చేస్తుందండి. పాపం ఎంత ట్రై చేసినా కూడా రాలేదు పాపం. డాడీ అయితే చేస్తారమ్మంటే సరేలేమ్మా డాడీ ఎప్పుడొస్తారో అది ఇది అని క్వశ్చన్స్ వేసిందండి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అనమాట. అన్నీ ఆన్సర్ చేశాను ఓపిక్గా. ఇంకా ట్రై చేసింది, ట్రై చేసింది, చాలా వరకు ట్రై చేసింది. కానీ పాపం అది ఒకటి సంథింగ్ దాన్ని మా హస్బెండ్ ఏదో చెప్తారు, నాకు గుర్తులేదు. ఇంకా బాధపడుతుంటే అట్లా కాదులేమ్మా డాడీ వచ్చాక చేస్తారని నేనే బుజ్జగించాను. ఇక సరే ఫైనల్గా ఇంకా వీడియో అయితే ఇంకా ఇక్కడతో ఎండ్ చేసేస్తున్నామండి. కాసేపు అయితే పడుకుంటాము. ఇంకా ఎండగా ఉంది కదా, ఇంకా బయట కూడా ఉండలేము, చాలా ఎండగా ఉంటుంది పైన అయ్యేసరికి. ఇంకా కాసేపు ఏసీ వేసుకుని కొంచెం సేపు రిలాక్స్ అయ్యి ఇంకా అప్పుడైతే లెగిస్తామండి. ఓకేనా, బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.